హాయ్ అండి, నమస్తే. ఈరోజు శ్రావణమాసం మొదటి శుక్రవారం కనుక కొన్ని మొక్కులు ఉన్నాయండి. అవి ఈరోజు గుడికి వెళ్ళాలి. ముందుగా సంతోషి మాత దేవాలయానికి వెళ్ళాము. నేను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో అమ్మవార్లకి పసుపు కుంకుమ చీరలు పెడతానండి. మీరందరూ కూడా పెడతారు. అందులో నేను ముందుగా సంతోషిమాత దేవాలయానికి వెళ్ళాము. వరంగల్ హంటర్ రోడ్లో ఉన్న సంతోషిమాత దేవాలయం ప్రతి శ్రావణ మాసంలో చాలా బాగా వైభవంగా జరుగుతుందండి. వరంగల్ ప్రజలందరూ వచ్చి దర్శించుకుంటారు ఈ శ్రావణ మాసంలో. మామూలుగా అయితే ప్రతి శుక్రవారం సంతోషిమాత దేవాలయంలో భజన కార్యక్రమం ఉంటుందండి. ఈ శ్రావణ మాసం వచ్చే 4 వారాలు కానీ 5 వారాలు కానీ భజన కార్యక్రమం లాంటివి ఉండవండి. ఒక దర్శనాలు మాత్రమే చేసుకోవాలి. సంతోషిమాత దేవాలయంలో శ్రావణమాసం వచ్చిందంటే ప్రతి మహిళలు అమ్మవారికి ఒడిబియ్యం పోసి పసుపు కుంకుమ పెడుతూ ఉంటారండి. మా దర్శనం అయిపోయి అక్కడ కాసేపు కూర్చొని మేము భద్రకాళి అమ్మవారి దేవాలయానికి బయలుదేరామండి. ఇదిగోండి భద్రకాళి అమ్మవారి దేవాలయం. భద్రకాళి అమ్మవారి దేవాలయం ప్రతిరోజు భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుందండి. ఎక్కడెక్కడి నుంచో వేరే రాష్ట్రాల నుంచి కూడా ఈ అమ్మను దర్శించుకోవడానికి చాలామంది వస్తూనే ఉంటారు. శ్రావణ మాసంలో మొక్కులు తీర్చుకోవడానికి కూడా ప్రజలు చాలామంది వస్తూ ఉంటారండి. ఈ యొక్క శ్రావణ మాసమే కాకుండా దసరా నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి. శాకాంబరి ఉత్సవాలు అయితే రంగరంగ వైభవంగా జరుగుతాయి. భద్రకాళి అమ్మ పిలిస్తే పలికే తల్లి, అనుకున్న కోరికలు తీర్చే తల్లి ఈ భద్రకాళి మాత. వరంగల్లో పుట్టడం, వరంగల్లో ఉండడం మా అదృష్టం. ఎందుకంటారా? ఈ అమ్మ కొలువై ఉన్న ఊరిలో ఉన్నాం కనుక. వరంగల్ ప్రజలందరూ అదృష్టవంతులే. అమ్మను వేడుకుంటే ఏ భయాలైనా తొలగిపోతాయంటారు. అమ్మ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారి దర్శనానికి బయలుదేరాం. ఇదిగోండి అమ్మవారు, మీరు దర్శించుకోండి. భద్రకాళి అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుందండి బయట దేవాలయంలోనే, చాలా బాగుంటుంది. మేము వెళ్ళేసరికి అప్పుడే వస్తున్నారండి భక్తులు. ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. ఈరోజు నాగుల పంచమి కదండి, అందుకని భద్రకాళి గుడి వెనకే పుట్టు ఉంటుందండి. పుట్ట ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చిన్నగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మహిమగల దేవాలయం కూడా, పురాతనమైనది పుట్ట ఇది. మేము కూడా పుట్టలో పాలు పోసి కాసేపు అక్కడే కూర్చున్నాం. చిన్న గుడి కూడా ఉంటుందండి అక్కడ, పురాతనమైన గుడి ఇది. ముందుకు బయటికి వచ్చేస్తే ఇక్కడ రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు, వేప చెట్టు. ఇక్కడ కొబ్బరికాయలు కడుతూ ఉంటారు ఆ చెట్టుకి. పక్కనే అద్దాల మండపం, శయన మండపం అండి ఇది. ఇక్కడ కాసేపు దండం పెట్టుకొని బయటకు వచ్చేసామండి. భద్రకాళి టెంపుల్ బయటికి రాగానే పక్కనే సాయిబాబా గుడి ఉంటుందండి. సాయిబాబాకి దండం పెట్టుకొని అక్కడ ప్రశాంతంగా గుడిలో కాసేపు కూర్చొని మళ్ళీ బయలుదేరి వచ్చామండి. ఈరోజు శ్రావణమాసం మొక్కులు ఇలా తీరాయి. గుళ్ళన్నీ తిరిగి మెల్లిగా ఇంటికి వచ్చామండి. నమస్తే.